నమస్తే అండి, నా పేరు విజయ్ కుమార్, HP gas mandatory inspection department incharge. Gas ఏ విధంగా వాడాలో, ఎలా వాడకూడదో ప్రతి డోర్ టు డోర్ చెక్ చేసి కస్టమర్ యొక్క సేఫ్టీ కోసం ప్రతి విలేజ్ సర్వే నిర్వహిస్తాం మేము. కస్టమర్లు ప్రతి ఒక్కరూ గ్యాస్ ఏ విధంగా వాడాలంటే, గ్యాస్ వంట అయిపోయిన వెంటనే రెగ్యులేటర్ ఆఫ్ చేసుకోవాలి. ఆఫ్ చేసుకునే యెడల లీకేజ్ అయినప్పుడు ప్రమాదాలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ప్రతి ఒక్కరూ వంట అయిపోయిన వెంటనే రెగ్యులేటర్ ఆఫ్ చేసుకొని, అలానే నైట్ టైం కూడా మనం లైట్లు ఎలాగ ఆఫ్ చేసుకుంటామో రెగ్యులేటర్ కూడా అలానే ఆఫ్ చేసుకోవాలండి. అలానే వంట అయినాక స్టవ్ కూడా క్లీన్ చేసుకోవాలి. స్టవ్ క్లీన్ చేసుకోవడం వల్ల ఏంటంటే, లోపల మనం గ్యాస్ వాడడం వల్ల, అన్నం పొంగడం వల్ల ఆ వాటర్ లోపల వెళ్ళి జామ్ అవడం వల్ల గ్యాస్ సరిగా సప్లై అవ్వదు. దానివల్ల ప్రమాదాలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ప్రతి ఒక్కరూ గ్యాస్ వాడే కస్టమర్లందరూ కూడా ప్రతిరోజు కూడా గ్యాస్ స్టవ్ క్లీన్ చేసుకోవాలి. అలానే 5 సంవత్సరాలు ఒకసారి కంపెనీ వాళ్ళు వెరిఫికేషన్ చేస్తారు డోర్ టు డోర్. మనం వాడే గ్యాసు, రెగ్యులేటర్ పైపు టైం అయిపోయిన వెంటనే సురక్షగా చేంజ్ చేయించుకోవాలి. సురక్ష 4 సంవత్సరాలు ఒకసారి తనిఖీ చేయించినప్పుడు ప్రతి డెలివరీ బాయ్ చేత సురక్ష చేంజ్ చేయించుకోవడం వల్ల ఎక్కువ రోజులు గ్యాస్ అనేది వస్తుంది. కొంతమంది తెలియక అలానే వాడుతూ ఉంటారు. దానివల్ల ఏంటంటే లీకేజ్ అవడం వల్ల ప్రమాదాలు ఎక్కువగా జరుగుతున్నాయి. ఈ మధ్య కూడా టీవీలో చాలామంది చూస్తూ ఉంటారు, ఎక్కడైనా కూడా గ్యాస్ లీకేజ్ అవడం వల్ల పేలి చాలా మంది చనిపోయిన చాలామంది అవకాశాలు చాలా ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా గ్యాస్ జాగ్రత్తగా వాడుకోవాలి. గ్యాస్ అంటేనే ఒక బాంబు. దాన్ని ఎంత జాగ్రత్త వాడుకుంటే అంత మనం సేఫ్గా ఉంటాం. కంపెనీ వాళ్ళు ప్రతి 5 సంవత్సరాలు ఒకసారి మ్యాండేటరీ ఇన్స్పెక్షన్ అనేది తనిఖీ నిర్వహిస్తారు. ప్రతి ఒక్కరు తన సేఫ్టీ కోసమే కంపెనీ ఏజెన్సీ వాళ్ళు బాధ్యతగా డెలివరీ కూడా కస్టమర్ల యొక్క సంతోషం కోసం ఇంటింటికి సర్వే చేస్తారు. ప్రతి ఒక్కరు వినియోగించుకొని, అలానే మొబైల్ నెంబర్ లింక్ లేకపోయినా కూడా ఆఫీస్ వర్క్ కూడా ఇంటి దగ్గరికి వచ్చే చేస్తారు. మొబైల్ నెంబర్ లింకు, ఈకేవైసీ కూడా ప్రతి ఒక్కరు నీట్గా చేయించుకొని కస్టమర్ సేఫ్టీ కోసమే గ్యాస్ కంపెనీ వాళ్ళు నిర్వహిస్తారు. ఇట్లు నా పేరు విజయ్ కుమార్, మ్యాండేటరీ ఇన్స్పెక్షన్, పార్వతీపురం మన్యం జిల్లా అండ్ శ్రీకాకుళం జిల్లా.
ఓకే.
ఉన్న దానికి చేపించేసి చేసుకొని విడిపిస్తేనే మనము రేపు గవర్నమెంట్ నుంచి వచ్చే సబ్సిడీకి అర్హులు అవుతాం.
అయిపోయిందండి.
ఓకేనా సార్? అలాగే.
Okay. Okay.